నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం ఆత్మానందం. మనకు అందించిన వారు ఎర్రాప్రగడ ప్రసాద్ గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఆనందానికి అర్థం చెప్పడం బహుశా ఎవరి వల్ల కాదేమో. సుఖము, సంతోషము, ఆనందము ఈ మూడు నిజానికి ఒక్కటి కావు. కానీ ఈ మూడు ఒక్కటే అని ఎవరు చెప్పినా, ఎంత చెప్పినా మనిషి అంత త్వరగా నమ్మడు. తన భ్రమలో తాను ఉంటాడు. ఒక వ్యక్తికి విపరీతంగా దాహం వేస్తోంది అనుకుందాం. అప్పుడు అతనికి చల్లని మంచినీరు లభిస్తే గటగట తాగేస్తాడు, శరీరం చల్లబడుతుంది. అది సుఖం, ఇంద్రియాలకు సంబంధించినది. ఆర్థిక కష్టాల్లో ఉన్న వ్యక్తికి జీతం పెరిగినట్లు, ప్రమోషన్ వచ్చినట్లు మంచి కబురు అందితే అప్పుడు అతడు ఎంతో సాంత్వన పొందుతాడు. మనస్సు మీద నుంచి పెద్ద బరువు దిగిపోయినట్లుగా సంతోషిస్తాడు. సంతోషం మనసుకు సంబంధించింది. ఈ రెండింటికి మించినది మరొకటి ఉంది, అదే ఆనందం, ఆత్మానందం. దేహాన్ని మనసును దాటి ఆత్మకు కలిగే ఆనందమే నిజమైన ఆనందం. అంటే ఆనందం ఆత్మ సహజ లక్షణం. అది ఆధ్యాత్మికమైన జీవనం గడిపే వారికి అది త్వరగా లభిస్తుంది. కానీ దురదృష్టకరమైన విషయం ఏమిటంటే మనుషులు ఆనందం కోసం ఎంతో అన్వేషిస్తున్నారు. తమ లోపల ఉన్న ఆనందాన్ని బయట వెతుక్కుంటున్నారు. ఆనందం లభిస్తుందనుకుని ఏవేవో కొనుక్కుంటున్నారు. పరికరాలు సుఖాన్ని ఇస్తాయి, ఆనందాన్ని ఇవ్వవు. సుఖాన్ని ఆనందమని భ్రమపడుతూ ఉంటారు. తేనె కన్నా చక్కెరే తీపి అన్న మాయలో బతుకుతారు. ధర్మరాజు యక్షుడికిచ్చిన సమాధానంలా తన కళ్ళెదుట ఎంతమంది దేహం చాలిస్తున్నా తానొక్కడే శాశ్వతమనే భ్రమలో జీవించడం, అటువంటి జీవితం కోసమని ఆరాటపడటం చేస్తుంటారు. సౌకర్యవంతమైన ఇల్లు, విలాసవంతమైన జీవితం, కావాల్సినంత డబ్బు ఉంటే చాలు, అదే ఆనందమయ స్థితి అని భావిస్తున్నారు చాలామంది. దానితో అనేకానేక కోరికలు ఉద్భవిస్తున్నాయి. అవి తీరితే సంతోషించి అదే ఆనందం అనుకుంటారు. తీరకపోతే బాధపడుతూ జీవితంలో ఆనందమే లేదనుకుంటారు. ఆ చింత శారీరక మానసిక అనారోగ్యాలకు దారితీస్తుంది. మరికొందరు జీవితం అయిపోయిందని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము కద్దు. మనిషికి విచక్షణ తెలియాలి, మనసుకు నియంత్రణ కావాలి, ఆలోచనలు మారాలి. ఆత్మ అనే మహాసౌధానికి ఆనందమే మహాద్వారం. ఆత్మానంద స్వరూపుడికి ప్రతి సన్నివేశం ఒక అందమైన సూర్యోదయమే. ప్రకృతిలోని ప్రతి కదలిక ఒక రసాత్మక కావ్యమే. బృందావనాన్ని దర్శిస్తే నేత్రాలకు ఆనందం. కానీ కృష్ణుడు నడిచిన నేల అన్న స్పృహతో అడుగడుగునా పాదాలను దర్శించగలిగితే అదే ఆత్మానందం. నదిని స్వాగతించే సాగరంలా భక్తుణ్ణి స్వాగతించే భగవంతుడిలో చిన్మయానంద స్థితిలో ఐక్యమైపోవాలి.
పెదవిపై నిత్యం చిరునవ్వు మెరుస్తూ ఉండాలి. మన ఉనికి ఎక్కడ ఉన్న ఆనందాన్ని పంచాలి. సాధనతో సాధ్యం కానిది లేదని అనేక మంది రుజువు చేశారు. నిరంతరం ఆత్మానందం అనుభవించే మనిషిని, నిత్య సంతోషిని వదిలి భగవంతుడు మాత్రం ఉండగలడా? ఉండలేడు. ఎందుకంటే ఆ మనస్సులే ఆయన కొలువు తీరే క్షేత్రాలు కాబట్టి. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.